కేసరీ
ఇవ కేసరీ ద్విజాన్ విత్రాసయన్ ధీమాన్ ఉరసా పాదపాన్ హరన్ మృగాంశ్చ సుబహూన్ నిఘ్నన్ ప్రవృద్ధ ఇవ కేసరీ ద్విజాన్ విత్రాసయన్ ధీమాన్ ఉరసా పాదపాన్ హరన్ మృగాంశ్చ సుబహూన్ నిఘ్నన్ ప్రవృద్ధ ఇవ కేసరీ.
ద్విజాన్ విత్రాసయన్ ధీమాన్ ఉరసా పాదపాన్ హరన్ మృగాంశ్చ సుబహూన్ నిఘ్నన్ ప్రవృద్ధ ఇవ కేసరీ ద్విజాన్ విత్రాసయన్ ధీమాన్ ఉరసా పాదపాన్ హరన్ మృగాంశ్చ సుబహూన్ నిఘ్నన్ ప్రవృద్ధ ఇవ కేసరీ. అలాగే ఐదు ఆరు శ్లోకాలను సుందరకాండలో ఏకకాలంలో పఠించడం అనేటువంటి సంప్రదాయం. ఇక్కడ నీల లోహితమాంజిష్ఠ పత్రవర్ణై సతాసితై స్వభావ విహితై చిత్రై ధాతుభిః సమలంకృతం కామరూపిభిరావిష్టం అభీక్ష్ణం సపరిచ్ఛదై యక్ష కిన్నర గంధర్వై దేవతుల్యశ్చ పన్నగై. అంటే ఈ యొక్క పర్వతం పైన నల్లటి ఎరుపు వర్ణంలో ఉండేటువంటి, పసుపు వర్ణంలో ఉండేటువంటి, ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి, తెల్లనివి నల్లనివి, స్వభావము చేత సహజంగా ఏర్పడినటువంటివి, చిత్రై నానావర్ణములతో ఉండేటువంటివి, ధాతుభి సమలంకృతం అంటే ఈ ధాతువుల చేత అలంకరింపబడి ఉన్నది ఈ యొక్క పర్వతము. ధాతువులు అని అంటే మామూలుగా మనం చెప్తూ ఉంటాం, భాషకి ధాతువులు ఉంటాయి, అలాగే శరీరానికి ధాతువులు ఉంటాయి. ఇవన్నీ పుష్టిని తుష్టిని చేకూర్చి కార్యక్రమంలో అభ్యుదయాన్ని ఇస్తాయి. కనుక అటువంటి అభ్యుదయపూర్వకమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి శ్లోకరాజం. పైగా కామరూపిభిరావిష్టం, కోరిన రూపాన్ని ధరించగలిగినటువంటి శక్తివంతులైనటువంటి గొప్పవారు ఆ పర్వతంపై ఉన్నారు. అభీక్ష్ణం సపరిచ్ఛదై, గొప్పదైనటువంటి పరివారంతో వారంతా కూడా ఉన్నారు. యక్షులున్నారు, కిన్నరులున్నారు. గంధర్వై దేవతుల్యశ్చ పన్నగై, దేవతలతో సమానమైనటువంటి, అంటే పన్నగులు అని అంటే అవన్నీ కూడా కాటేసేటువంటివి కావు, అనుకూలమైనటువంటి దేవసర్పములన్నీ కూడా అక్కడ ఉన్నాయి అని చెప్పి ఆ కొండ యొక్క పవిత్రతను చెప్తూ ఉన్నారు. మనం కూడా కార్యక్రమంలో వెళ్ళేటప్పుడు మన కార్యక్రమానికి అనుగుణమైనటువంటి అభిప్రేరకమైనటువంటి మంచి విషయాలను స్మరించాలి. ఎందుకంటే మనం కార్యం చెయ్యాలి అని సంకల్పించాం, చేసేటప్పుడు ప్రతిబంధకాలను మనం తలుచుకోకుండా మనకు అనుకూలించేటువంటి వాటి అన్నింటినీ కూడా మనం స్మరించుకుని, మనకు అనుకూలించేటువంటి గొప్ప మహాత్ములందరినీ మనం సంకల్పించుకుని వారిని స్మరించుకుని కార్యానికి ఉద్యున్ముక్తులై ఉండాలి అనేటువంటి సందేశాన్ని ఇచ్చేటువంటి శ్లోకరత్నములు ఇవి. వీటిని మూడు సార్లు మనం పారాయణం చేసుకుందాం. నీల లోహిత మాంజిష్ఠ పత్రవర్ణైః సితాసితైః స్వభావవిహితైః
నీల లోహిత మాంజిష్ట పత్రవర్ణైః సితాసితైః స్వభావవిహితైః చిత్రైః ధాతుభిః సమలంకృతం
చిత్రైః ధాతుభిః సమలంకృతం కామరూపిభిః
కామరూపిభిః ఆవిష్టం అభీక్షణం సపరిచ్ఛదైః యక్ష కిన్నర గంధర్వైః
ఆవిష్టం అభీక్ష్ణం సపరిచ్ఛదైః యక్ష కిన్నర గంధర్వైః దేవతుల్యశ్చ పన్నగైః
దే దేవకల్పైశ్చ పన్నగైః
నీలలోహిత మాంజిష్ఠ పత్రవర్ణైః సితాసితైః స్వభావవిహితైః
నీలలోహిత మాంజిష్ఠ పత్రవర్ణైః సితాసితైః స్వభావవిహితైః చిత్రైః ధాతుభిః.
చిత్రైః ధాతుభిః సమలంకృతం.